ప్రస్తుత ఆధునిక సమాజంలో తల్లిదండ్రులు తమ పిల్లలకు పేరు పెట్టడం అనేది ఒక పెద్ద అగ్నిపరీక్షగా మారింది. కేవలం వినడానికి బాగుండడం లేదా ఆధునికంగా ఉండడం మాత్రమే కాకుండా ఆ పేరు శిశువు భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుందనే విషయంలో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మన ప్రాచీన సాహిత్య గ్రంథాలు, తంత్రశాస్త్రాలు మరియు జ్యోతిష నిఘంటువుల్లో నక్షత్ర పాదాల కంటే మిన్నగా అత్యంత శక్తివంతమైన ఒక విధానం ప్రస్తావించబడింది. అదే అకహడ చక్రం. దీనినే లోక వ్యవహారంలో సిద్ధార చక్రం అని పిలుస్తారు. ఈ విధానం ప్రస్తుతం మళ్లీ వెలుగులోకి వస్తోంది మరియు దీనిని అనుసరించిన వారు అద్భుతమైన ఫలితాలను పొందుతున్నారు. ఈ సుదీర్ఘ విశ్లేషణలో సిద్ధార చక్రం యొక్క ప్రాముఖ్యత, దాని పురాణ ప్రాశస్యం, చారిత్రక ప్రస్తావనలు మరియు దానిని ఉపయోగించే విధానం విపులంగా చర్చించుకుందాం. ఈ వివరణను ప్రారంభించే ముందు ఈ విషయాలన్నీ లోతుగా అర్థం కావాలంటే ఈ వీడియోను చివరి వరకు పూర్తిగా గమనించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మధ్యలో వదిలేస్తే ఈ చక్రం యొక్క క్లిష్టత మరియు దాని వెనుక ఉన్న నాదశక్తి అర్థం కాదు. చివరలో ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మరియు మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. భారతీయ సనాతన ధర్మంలో నామకరణ సంస్కారం అనేది శిశువు జీవితంలో ప్రధాన సంస్కారంగా పరిగణించబడుతుంది. పేరు అనేది కేవలం పిలవడానికి ఉపయోగించే గుర్తు మాత్రమే కాదు, అది ఒక నాదం, ఒక ఉద్దేశ్యం మరియు ఒక అస్తిత్వం. ఒక శిశువుకు పెట్టే పేరు ఆ శిశువు యొక్క ప్రాణశక్తిని, వ్యక్తిత్వాన్ని మరియు విధిని నిర్దేశిస్తుందని వేదజ్యోతిష్యం చెబుతుంది. సాధారణంగా శిశువు జన్మించిన నక్షత్ర పాదాన్ని పెట్టి పేరు పెట్టడం మనకు తెలిసిన పద్ధతి. ఉదాహరణకు అశ్విని నక్షత్రం మొదటి పాదంలో జన్మిస్తే చూనే అక్షరంతో పేరు మొదలవ్వాలని జ్యోతిష్ శాస్త్రవేత్తలు సూచిస్తారు. అయితే కేవలం నక్షత్ర అక్షరాన్ని మాత్రమే పరిగణలో తీసుకోవడంలో కొన్ని పరిమితులు ఉన్నాయి. కొన్ని నక్షత్ర అక్షరాలు, ఉదాహరణకు జ్ఞ, జ్ఞ, ట, ధ వంటి అర్థవంతమైన పేర్లకు లేదా నేటి సామాజిక ఉచ్చారణకు అనువుగా ఉండవు. ఇక్కడే సిద్ధార చక్రం లేదా అకహడ చక్రం ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. ఇది నక్షత్రంతో సంబంధం లేకుండా శిశువు పేరుకు మరియు విశ్వశక్తికి లేదా శిశువు తండ్రి కుటుంబము పేరుకు మధ్య ఉన్న నాద సమన్వయాన్ని విశ్లేషిస్తుంది. అకహడ అనే పేరు ఆ చక్రంలోని మొదటి గడిలో ఉండే ఆ, క, హ, ఢ అనే అక్షరాల నుండి ఉద్భవించింది. దీనిని సిద్ధార చక్రమని ఎందుకంటారంటే ఇది పేరులోని అక్షరాలను సిద్ధ, సాధ్య, సుసిద్ధ మరియు అరి అనే నాలుగు వర్గాలుగా విభజిస్తుంది. ఈ చక్రం ప్రధానంగా 16 గడులతో కూడిన ఒక చతురస్రాకార పట్టిక. సంస్కృత వర్ణమాలలోని అచ్చులు మరియు హల్లులను ఒక నిర్దిష్ట క్రమంలో ఈ 16 గడుల్లో అమర్చుతారు. ఈ అమరిక కేవలం అక్షరమాల క్రమం మాత్రమే కాదు, ఇది నాదశాస్త్రం మరియు శక్తితంత్రం యొక్క సమ్మేళనం. అకహడ చక్రం యొక్క అక్షరాలు అమరిక ఈ చక్రం మంత్రశాస్త్రంలో మంత్రసిద్ధిని పరీక్షించడానికి మరియు నామకరణంలో పేరు యొక్క అనుకూలతను చూడటానికి ఉపయోగించబడుతుంది. దీని నిర్మాణంలో ప్రతి వరుస మరియు ప్రతి గడి ఒక నిర్దిష్ట శక్తిని కలిగి ఉంటుంది.
ప్రాచీన గ్రంథాల ప్రకారము ఈ చక్రంలో అక్షరాలు గణన చేసేటప్పుడు శిశువు యొక్క తండ్రి పేరు లేదా కుటుంబ పేరులోని మొదటక్షరాన్ని సిద్ధబిందువుగా తీసుకొని అక్కడ నుండి శిశువుకు పెట్టబోయే పేరులోని మొదటక్షరం ఎక్కడ ఉందో లెక్కిస్తారు. సిద్ధార చక్రం గురించి ప్రస్తావన మనకు ప్రధానంగా అగ్నిపురాణం, కులార్ణవ తంత్రం మరియు ముహూర్త చింతామణి వంటి ప్రామాణిక గ్రంథాల్లో కనిపిస్తుంది. అగ్నిపురాణంలోని మంత్ర సంస్కార అధ్యాయాలలో సిద్ధార చక్రం యొక్క వివరణ స్పష్టంగా ఉంది. ఇందులో ఒక వ్యక్తికి ఒక మంత్రం లేదా పేరు ఎలా అనుకూలిస్తుందో చెప్పడానికి ఈ చక్రాన్ని ఉపయోగించాలని పేర్కొన్నారు. సిద్ధ 9, 1 మరియు 5వ గడుల్లో వచ్చే అక్షరాలు సిద్ధాక్షరాలుగా పరిగణించబడతాయి. ఇవి స్వల్ప ప్రయత్నంలోనే ఫలితాలను ఇస్తాయి. సాధ్య 6, 10 మరియు 2వ గడుల్లో వచ్చే అక్షరాలు సాధ్యవర్గంలోకి వస్తాయి. ఇవి కష్టపడితేనే లేదా ఎక్కువ కాలం తర్వాత మాత్రమే ఫలితాలను ఇస్తాయి. సుసిద్ధ 3, 7 మరియు 11వ గడుల్లో వచ్చే అక్షరాలు అత్యంత శుభప్రదమైనవి. ఇవి కేవలం సంకల్ప మాత్రం చేత ఫలితాలిస్తాయి. అరి 4, 8 మరియు 12వ గడుల్లో వచ్చే అక్షరాలు అరి లేదా శత్రువర్గంలోకి వస్తాయి. ఇవి వినాశనాన్ని లేదా ప్రతికూలతని కలిగిస్తాయి. కులార్ణవ తంత్రం సుమారు సాధారణ శకం 1150 నాటి గ్రంథం గురు శిష్య సంబంధం మరియు మంత్రదీక్షలో అకహడ చక్రం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఒక గురువు తన శిష్యుడికి మంత్రం ఇచ్చేటప్పుడు ఆ శిష్యుడి పేరులోని మొదటి అక్షరం మరియు మంత్రంలోని మొదటి అక్షరం మధ్య ఉన్న సంబంధాన్ని ఈ చక్రం ద్వారా పరీక్షించాలి. శిష్యుడి పేరుకు అరి అంటే శత్రువర్గంలో ఉండే మంత్రాన్ని ఇస్తే అది ఆ శిష్యుడి హాని చేస్తుందని ఈ గ్రంథం హెచ్చరిస్తుంది. హరిభక్తి విలాసం వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత గౌరవింపబడే ఈ గ్రంథం కూడా మంత్రసిద్ధ్యర్థం కోసం 16 రకాల విభజనలను సిద్ధ, సాధ్య, సుసిద్ధ అరిక్రమంలో వివరిస్తుంది. సిద్ధ, సాధ్య, సుసిద్ధ, హరి లోతైన విశ్లేషణ చూద్దాం. పేరు పెట్టేటప్పుడు ఈ 4 విభాగాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇవి కేవలం పదాలు కావు. ఇవి ఒక వ్యక్తి జీవితంలో ఎదురయ్యే సంఘర్షణలు మరియు సాఫల్యాలను సూచించే నాదశక్తులు. సిద్ధ అంటే మిత్రుడు. సిద్ధ అంటే ఇప్పటికే సాధించినది లేదా సిద్ధంగా ఉన్నది అని అర్థం. ఒక శిశువుకు తండ్రి పేరుతో సిద్ధ సంబంధం ఉన్న అక్షరంతో పేరు పెడితే ఆ శిశువుకు తండ్రి నుండి లేదా కుటుంబం నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. జీవితంలో అడ్డంకులు తక్కువగా ఉంటాయి. రెండోది సాధ్య, సేవకుడు లేదా సాధకుడు. సాధ్య అంటే కష్టపడి సాధించవలసినది. ఈ వర్గంలోని పేరు కలిగిన శిశువు తన జీవితంలో ప్రతి దానికే కష్టపడవలసి ఉంటుంది. ఫలితాలు వస్తాయి, కానీ అవి నిరంతర శ్రమ మరియు సమయం తీసుకుంటాయి. సుసిద్ధ అంటే ఆప్తమిత్రుడు. ఇది అన్నింటికంటే శ్రేష్టమైన స్థితి. సుసిద్ధ అక్షరంతో పేరు పెట్టడం వల్ల శిశువుకు సమాజంలో గొప్ప గౌరవం, ఆకస్మిక ధనలాభం దైవిక రక్షణ లభిస్తాయి. అరి అంటే శత్రువు. అరి అంటే శత్రువు అని అర్థం. పేరు పెట్టేటప్పుడు ఈ వర్గాన్ని పూర్తిగా విస్మరించాలి. శిశువు పేరు తండ్రి పేరుకు లేదా నక్షత్ర అక్షరానికి అరివర్గంలో ఉంటే ఆ శిశువు అనారోగ్య పాలవడం, తండ్రికి మరియు శిశువుకు మధ్య గొడవలు రావడం లేదా ఆ కుటుంబం ఆర్థికంగా చితుకుపోవడం వంటివి జరుగుతాయని తంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. నక్షత్ర పద్ధతి కేవలం శిశువు జన్మించిన సమయాన్ని బట్టి అక్షరాన్ని ఇస్తుంది. కానీ సిద్ధార చక్రం ఆ అక్షరం శిశువు యొక్క కుటుంబ నేపథ్యానికి లేదా మంత్రశక్తికి ఎలా సరిపోతుందో చూస్తుంది. ప్రస్తుతం అంతరించిపోతున్న ఈ విధానాన్ని చాలామంది పండితులు మళ్లీ వెలికితీస్తున్నారు. ఎందుకంటే నక్షత్ర అక్షరం ద్వారా పెట్టిన పేర్లు కొన్నిసార్లు ఆ శిశువుకు లేదా కుటుంబానికి అరివర్గంలోకి రావచ్చు. అప్పుడు ఆ పేరు ఎంత బాగున్నా అది అశుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ నాదశక్తిని విశ్లేషించడానికి మన పూర్వీకులు ఒక పట్టికను కూడా రూపొందించారు. ప్రాచీన కాలంలో రాజులు తమ పేర్లను మార్చుకున్నప్పుడు లేదా కొత్త రాజ్యాలకు పేర్లు పెట్టేటప్పుడు సిద్ధార చక్రాన్ని తప్పనిసరిగా అనుసరించేవారు. ఉదాహరణకు ఒక రాజు తన పట్టాభిషేక సమయంలో ధరించే పేరు తన పుట్టిన పేరుకు లేదా తన వంశానికి సిద్ధ లేదా సుసిద్ధ వర్గంలో ఉండేలా చూసుకునేవారు. జైన సాంప్రదాయంలో సిద్ధచక్ర మహాయంత్రం అనే పేరుతో దీనిని పోలిన ఒక పవిత్ర యంత్రం ఉంది. చరిత్ర ప్రకారం శ్రీపాల్ అనే రాజు తన కుష్ఠువ్యాధి నుండి విముక్తి పొందడానికి ఈ సిద్ధచక్ర ఆరాధన చేశాడని, ఆ యంత్రం యొక్క నాదశక్తి మరియు పవిత్ర జలం ద్వారా అతను మరియు అతని అనుచరులు నయమయ్యారని సిరిసివాల కహాగ్రంథం చెబుతోంది. ఇది సాధారణ శకం 1372 నాటి ఆధారాల్లో నిరూపితమైంది. అలాగే మధ్యయుగ కాలంలో మంత్రశాస్త్ర కోవిదులు ఏ మంత్రాన్ని జపించాలో నిర్ణయించడానికి అకడమ చక్రము లేదా అకహట చక్రం ఉపయోగించేవారు. దీనివల్ల మంత్రం త్వరగా సిద్ధించేది. ఒకవేళ పేరుకు సరిపడని మంత్రం ఉంటే దానికి మాయా లేదా శ్రీ అనే బీజాక్షరాలను ముందు చేర్చి ఆ దోషాన్ని నివారించేవారు. నేటి కాలంలో పిల్లలకు పేరు పెట్టడం అనేది ఒక అగ్ని పరీక్ష అని ఎందుకన్నారంటే సమాజంలో పెరుగుతున్న పోటీ, మానసిక ఒత్తిడి మరియు అనిశ్చితి. ఇలాంటి సమయంలో శిశువుకు పెట్టే పేరు అతనికి రక్షణ కవచంలా పనిచేయాలి. నాద చికిత్స. ఆధునిక విజ్ఞానం కూడా శబ్ద తరంగాల మెదడుపై మరియు శరీరంపై ప్రభావం చూపుతాయని అంగీకరిస్తోంది. సిద్ధార చక్రం ద్వారా పెట్టే పేరు శిశువు మెదడులో సానుకూల తరంగాలను ఉత్పత్తి చేస్తుంది. సుసిద్ధ వర్గంలో పేరు ఉన్న పిల్లలు చదువులో, క్రీడల్లో సహజంగానే రాణిస్తారు. వారికి దైవబలం తోడవుతుంది. తండ్రి పేరుకు లేదా కుటుంబ పేరును అనుకూలంగా ఉండే పేరు పెట్టడం వల్ల కుటుంబంలో కలహాలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. ఈ గణనలో కేవలం వరుసలు మాత్రమే కాకుండా నిలువు వరుసల మధ్య దూరాన్ని కూడా పరిగణనలోకి తీసుకుని మొత్తం 16 రకాల సూక్ష్మ ఫలితాలను విశ్లేషించడం ఒక నిపుణుడైన సిద్ధాంతి మాత్రమే చేయగలడు. అకహట చక్రం లేదా సిద్ధార చక్రం అనేది ఒక మూఢనమ్మకం కాదు. అది అక్షరాల వెనుక ఉన్న శక్తిని తూచే ఒక తూనిక యంత్రం. మన సాహిత్య గ్రంథాలలో చెప్పబడిన ఈ మహత్తర విధానాన్ని పక్కన పెట్టి కేవలం నక్షత్ర అక్షరం కోసం అర్థం లేని పేర్లు పెట్టడం వల్ల శిశువుకు మనం మేలు కంటే కీడే ఎక్కువ చేస్తున్నాం. సిద్ధార చక్రం ద్వారా పెట్టే పేరు శిశువుకు జీవితాంతం ఒక అదృష్ట దీపంలా వెలుగునిస్తుంది. పిల్లలకు పేరు పెట్టడం అనేది ఒక బాధ్యత. దానిని శాస్త్రీయంగా నిర్వహించండి. ఈ సమాచారం మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీకు ఈ విషయాల మీద ఏవైనా సందేహాలు ఉంటే లేదా మీ పిల్లల పేర్ల గురించి సిద్ధార చక్ర గణన కావాలంటే కామెంట్ బాక్సులో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను లేదా నివేదికను మీ స్నేహితులకు షేర్ చేయండి. తద్వారా వారు కూడా తమ పిల్లలకు సరైన పేరు పెట్టగలుగుతారు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇటువంటి మరిన్ని రహస్య జ్యోతిష విషయాలను మీకు తెలుసుకోవచ్చు. లైక్ చేయడం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియోలో ఉపయోగించిన సమాచారం ప్రాచీన గ్రంథాలైన అగ్నిపురాణం, కులార్ణవతంత్రం, ముహూర్త చింతామణి మరియు ఇతర జ్యోతిష మూలాల నుండి సేకరించబడింది.